ఇప్పుడు వర్గీకరణకి సబ్బండ వర్గాల నుంచి మీరు కోరుకున్న మద్దతు లభిస్తుందా? తెలంగాణలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
ఎంఆర్పిఎస్ పోరాటంలో న్యాయం ఉన్నది అనే విషయాన్ని సమాజం మొదటి నుంచి గమనించింది కాబట్టి
ఈ రాజకీయ పార్టీల నుంచి ఆశించిన మేర మీకు వస్తుందా సపోర్టు?
పార్టీ అనుకూలమైన, ముఖ్యమంత్రి అనుకూలమైన వర్గీకరణను అడ్డుకునే శక్తి
కొందరేమో దీనివల్ల మాకు మా అవకాశాలు దెబ్బతింటాయి అంటున్నారు. వాళ్ళ ప్రధానంగా వాళ్ళ అపోహన నిజంగానే?
ఇప్పుడు ఈ సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇప్పుడు ఓసీ అందరు వర్గీకరణ సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వద్దంటారు.
స్థానిక సంస్థలు జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి ఇప్పుడు, ఎస్పెషల్లీ దాని ఆ విషయంలో కొంచెం గందరగోళం నెలకొంది. మీరేం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
వర్గీకరణ చేయమని కోరడం కోసమే 1,00,000 డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, 1000 గొంతుల ఉద్యమకారుల ఆకాంక్షలను.
Welcome to Politikos media. ప్రస్తుతం మనం manda Krishna madiga గారితో ఉన్నాం. వర్గీకరణ ఏదైతే ఉందో తెలంగాణలో ఇక్కడ రెడ్లు కూడా మద్దతు ఇస్తున్నట్టు ఈరోజు రెడ్లు సంఘీభావ సభ జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ గారు రావడం జరిగింది. నమస్తే సార్, ఎట్లా ఉంది ఇప్పుడు వర్గీకరణకి సబ్బండ వర్గాల నుంచి మీరు కోరుకున్న మద్దతు లభిస్తుందా? తెలంగాణలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి వర్గీకరణకు సంబంధించి?
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమానికి మొదటి నుంచి సమాజం మద్దతు ఉన్నది. ఆ మద్దతు 94లో మొదలైనప్పుడు ఎట్లున్నదో 2025లో కూడా అదే మద్దతు మరింత పెరుగుతున్నది, కానీ ఎప్పుడు తగ్గలేదు. అంతకుముందు మద్దతు స్నేహపూర్వకంగా మాట్లాడే కాడు ఉన్నది, కానీ ఇప్పుడు మద్దతు బహిరంగంగా చిచ్చే కాడు ఉన్నది. మీరు చూస్తున్నారు. ఇదే సోమాజిగూడలో అన్ని సామాజిక వర్గాల సంఘీభావ సమావేశాలు జరిగినాయి, చూశారు కదా. మొన్న అయితే ఎంబీసీ 80 కులాలకు పైగా సమావేశాలు పెట్టారు, బీసీల సమావేశం జరిగింది, అందరికీ జరుగుతుంది. రేపు ఎస్టీలే జరగబోతున్నాయి, ఓసీ బ్రాహ్మణ వైశ్యులు కూడా మద్దతు ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఎంఆర్పిఎస్ పోరాటంలో న్యాయం ఉన్నది అనే విషయాన్ని సమాజం మొదటి నుంచి గమనించింది కాబట్టి న్యాయమైన పోరాటానికి మనం అండగా ఉండాలని చెప్పి సమాజం భావిస్తున్నది కాబట్టి వాళ్ళ మద్దతు క్రియాశీలంగా రోజు రోజు పెరుగుతున్నది.
రాజకీయ పార్టీల నుంచి ఇప్పుడు దీని వెనుక ఉన్న పోరాటం మేము చూసినాం. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి, మేము చిన్న స్థాయి నుంచి మీ స్పీచ్లు వినుకుంటా మేము పెరిగిన. నిజానికి చెప్పాలంటే ఇవాళ జర్నలిస్ట్గా వివిధ హోదాల్లో మేము ఉన్నా కూడా మా మీద మీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది, ఇన్ఫ్లుయెన్స్. సో ఈ రాజకీయ పార్టీల నుంచి ఆశించిన మేర మీకు వస్తుందా సపోర్టు? ఎందుకంటే అందరూ కూడా ఏదైతే తీర్పు వచ్చిందో మందకృష్ణ అన్న పోరాటం ద్వారా వచ్చిందనంటే మేము దానికి వెనుక మేము కూడా ఉన్నాం, మేము వర్గీకరణ మద్దతు అంటున్నారు కదా. అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, మీరు ఆశించిన విధంగా?
తప్పకుండా కలిసి వస్తాయి. ఎందుకు కలిసి వస్తాయి అంటే 94 తర్వాత 2024 మధ్యలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినప్పుడైనా లేదా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నప్పుడైనా ప్రతి దశలో ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ మేనిఫెస్టో పెట్టుకుంటూ వచ్చేసారు. అంటే వర్గీకరణ ఆకాంక్ష ఎంఆర్పిఎస్ దానికోసం పోరాటం చేస్తున్న రాజకీయ పార్టీల వైఖరిని నిర్దిష్టంగా ఎప్పుడూ అనుకూలంగానే తెలియజేస్తూ వచ్చేసారు. రెండోది, ఇప్పుడు మీరు అన్నట్టుగా సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా వచ్చినప్పుడు అందరూ స్వాగతించారు, సమర్థించారు. ఇప్పుడు సమస్య ఏంటంటే సూత్రరీత్యా కాంగ్రెస్ సపోర్టే, అట్లనే అన్ని పార్టీలు సపోర్ట్ కదా. కానీ ఏ పార్టీలో లేనంత పలుకుబడి శక్తి కాంగ్రెస్ పార్టీలో మాలలకు మొదటి నుంచి ఉన్నది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీ టీడీపీ అందులో మాలలు లేరా? ఉన్నారు. కానీ వాళ్ళు ఒత్తిడికి చంద్రబాబు నాయుడు తాలూగ్గాలే వర్గీకరణ చేశాడు. అట్లనే బీజేపీలో మాలలు లేరా? ఉన్నారు. కానీ వాళ్ళ ఒత్తిడికి బీజేపీ తాలూగ్గాలే వాళ్ళు ఏం చేయాలో వర్గీకరణకు అనుకూలంగా చేసుకుంటూ వచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీలో మాలల ఆధిపత్యం, మాలల ప్రాతినిధ్యం ఎక్కువ ఉన్నది. ఎక్కువ ఉండడం వల్ల సూత్రరీత్యా కాంగ్రెస్ అనుకూలంగానే మాట్లాడుతుంది. నాకు తెలిసి 2004 నుంచి మొదలుకుంటే 2024 వరకు జరిగిన ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టో వర్గీకరణ అంశం ఉంటుంది. రాహుల్ గాంధీ గారు వర్గీకరణ సపోర్ట్ చేసినట్టుగా స్టేట్మెంట్లు ఉన్నాయి, రికార్డు ఉంటుంది. మన్మోహన్ సింగ్ గారు వర్గీకరణ మీద కమిషన్ వేశాడు. సోనియా గాంధీ గారు కమిషన్ వేయమని సిఫార్సు చేశారు. రాజశేఖర్ గారు, రోశయ్య, కిరణ్ కుమార్ గారు వర్గీకరణకు అనుకూలంగా ముందుకు సాగారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్గీకరణకు అనుకూలం. మల్లికార్జున్ ఖర్గే గారు చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో వర్గీకరణ చేద్దామని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఇవన్నీ అన్ని పార్టీలు వర్గీకరణకు అనుకూలమే. కానీ ఇతర పార్టీలో లేనంత పలుకుబడి మాలలకు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నది. దామోదర సంజీవయ్య కాలం నుంచి మొదలుకొట్టి ఇప్పటి వరకు వాళ్ళకు శాసించారు. పార్టీ అనుకూలమైన, ముఖ్యమంత్రి అనుకూలమైన వర్గీకరణను అడ్డుకునే శక్తులు బలంగా ఉండడం వల్ల ఇట్లా జాప్యం జరుగుతుంది.
అంటే వాళ్ళకి ఎందుకు నష్టం? ఇప్పుడు చాలా మంది నా మిత్రులు కూడా మాల మిత్రులు ఉన్నారు, అందులో చాలా మంది కూడా వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తామంటారు. ఎందుకంటే వాళ్ళు వెల్ సెటిల్డ్ ఉన్నారు కొంతమంది. నిజానికి వాళ్ళు పోరాడుతుంది న్యాయంగానే చేస్తున్నారు, మా సపోర్ట్ ఉన్నారు. కొందరేమో దీనివల్ల మాకు మా అవకాశాలు దెబ్బతింటాయి అంటున్నారు. వాళ్ళు ప్రధానంగా వాళ్ళ అపోహన నిజంగానే వాళ్ళకి
ఇప్పుడు టోటల్గా అంబేద్కర్ కాలంలో రిజర్వేషన్ల గురించి పోరాటం చేస్తున్నప్పుడు వీళ్ళకు రిజర్వేషన్లు ఇస్తే మా అవకాశాలు దెబ్బతింటాయని కొంత ఉన్నత వర్గాల సమాజం అనుకున్నదాన్ని.
అనుకున్నది
కానీ తర్వాత వాళ్ళు అందరూ బాగుపడాలని చెప్పి రిజర్వేషన్లు అంగీకరించారు. ఇది అగ్రకులాలు.
మొదట్లో.
ఇప్పుడు మండల కమిషన్ వచ్చినప్పుడు మండల కమిషన్ అమలు చేయరు కదని చెప్పి అగ్రకులాలు భావించుకున్నాయి. కానీ తర్వాత తర్వాత లేదా బీసీలకు న్యాయం జరగాలంటే మండల కమిషన్ అమలు జరగాలని వాళ్ళు ఒప్పుకున్నారు కదా. ఇక్కడ ఉమ్మడి రిజర్వేషన్లన్నీ ఏకపక్షంగా మాలలు తింటుండని కమిషన్లు చెప్పేసినాయి. వర్గీకరణ జరిగితే వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుంది. ఉదాహరణకు 15%లో వాళ్ళ వాటా 6% అనుకోండి, 6% వస్తుంది. మిగిలిన 9% మాదిగలకు ఇతర కులాలకు ఎంత పోవాలో అంత పోతుంది. కానీ ఇప్పుడు 15% వాటా పంచకపోవడం వల్ల ఏమవుతుందంటే 15%లో 13% అవకాశాలు విద్యా ఉద్యోగంలో వాళ్ళే తీసుకుంటారు కదా. ఇది న్యాయం కాదు. వర్గీకరణ బీసీలు ఉన్నట్టుగా ఎస్సీ వర్గీకరణ జరగాలని ఈ పోరాటం. వాళ్ళకు వచ్చే నష్టం ఏంటిది? ఉమ్మడి రిజర్వేషన్లు ఉంటేనేమో అందరి అవకాశాలు వాళ్ళు దోసుకుంటారు.
వర్గీకరణ జరిగితే వాళ్ళ వాటా వాళ్ళకు వస్తుంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? వాళ్ళ వాటకు వాళ్ళు పరిమితం కావాలని లేదు, అందరి అవకాశాలు వాళ్ళే తినాలని వాళ్ళ ఆలోచన, స్వార్థం. ఇప్పుడు మీ సోదరుడిగా చెప్తున్నాను నేను, మీ స్నేహితులు ఎవరో వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాం, మాకు తప్పేం కాదు అని అంటున్నారు కదా. అసలు వాళ్ళు ఎవరో రోడ్డు మీదకి వచ్చి చెప్తే సమాజంలో మాలల్లో కొంతమంది వర్గీకరణ సపోర్ట్ చేస్తుండ్రు అనుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎక్కడనో ఒక దిక్కు నీ దగ్గర నా దగ్గర ఎవరైనా మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ రోడ్డు మీదకి వచ్చి వర్గీకరణ అడ్డం పడుతుంది, మాలల పేరుతో వస్తుంది కదా.
అవును.
అంటే మాలలందరూ వర్గీకరణ వ్యతిరేకించినట్టు అవుతుంది.
కొంచెం
దీనివల్ల ఇప్పుడు ఏమనుకుంటారో తెలియదు, కానీ భవిష్యత్తులో సమాజంలో నష్టం ఎదుర్కొంటారు వాళ్ళు. కారణం ఏంటంటే దళితులు మాలపల్లె మాదిగపల్లె నిన్నటి వరకు కలిసి ఉన్నారు అనుకుందాం. ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకించడం వల్ల మాదిగలు మాలలకు దూరం అవుతున్నారు కదా.
అవును.
ఓకే, మాదిగలతో పాటు ఇంకా 57 కులాలు ఉన్నాయి, ఇంకా మాదిగ మాలల కంటే వెనుకబడ్డోళ్ళని అందరూ అంటున్నారు, అది వాస్తవమే. మరి వాళ్ళు కూడా వర్గీకరణ కోరుకుంటారు. ఇప్పుడు మాలలు వర్గీకరణ వ్యతిరేకించినట్టు వాళ్ళ అవకాశాలు తీసుకుంటున్నట్టే కదా, అంటే వాళ్ళకు వ్యతిరేకం అవుతారు.
అవును.
ఇప్పుడు ఈ సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇప్పుడు ఓసీ అందరూ వర్గీకరణ సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వద్దంటారు. ఇప్పుడు ఎవరు ఎవరికి దూరం అవుతారు? సమాజ అభిప్రాయానికి, సమాజ ఆలోచనకు విరుద్ధంగా వాళ్ళ ప్రవర్తన కనిపిస్తుంది. అందువల్ల టోటల్గా ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమాల ద్వారా, న్యాయమైన పోరాటం ద్వారా, వర్గీకరణ ద్వారా సమాజంలో అన్ని సమస్యల పరిష్కారం కోసం జరిగే ఉద్యమాల ద్వారా ఊరవతలున్న మాదిగల్ని ఊరుకు దగ్గర చేశాను నేను.
అవును.
ఊరుకు దగ్గర చేశా.
అవును.
పథకాల పేరుతో, సమస్యల పేరుతో మాదిగ పిల్లలు వచ్చి ఊర్లో ఉన్న అందరినీ కూడా కట్టారు. ఇప్పుడు మాదిగ పల్లె ఊరుకు దూరంగా ఉన్నది.
అవును. అవును.
గుండె జబ్బుల ఉద్యమం నడిపినప్పుడు ఊర్లో ఉండబడే గుండె జబ్బు పిల్లలందరూ సమీకరించింది.
అవును. దానిలో మాలలు కూడా ఉన్నారు.
వికలాంగుల ఉద్యమం జరిగినప్పుడు ఊర్లో ఉండబడే అన్ని వర్గాలు సమీకరించింది.
అవును.
వృద్ధుల వితాంతుల పోరాటం, ఆకలి కేకులు, ఇతర సమస్యలు విషయంలో ఊరంతా సమీకరించింది. అంటే ఊరవతలున్న మాదిగ పిల్లలు ఊరితో మమేకం కాగలిగారు.
అవును. అవును.
కానీ ఊరవతలున్న మన మాలపల్లె ఊరుకు మరింత దూరం అవుతుంది. అంటే సమాజ అభిప్రాయానికి భిన్నంగా, దళితుల మెజార్టీ అభిప్రాయానికి భిన్నంగా వాళ్ళు వర్గీకరణ అడ్డుకుంటామంటే అరే వీళ్ళు ఒక్కరే తింటారట, ఇది చాలా అన్యాయం అని చెప్పి సమాజం భావించుకుంటుంది. ఇప్పుడు వర్గీకరణ కోరుకుంటే నేను నన్ను టార్గెట్ చేసినట్టుగా మాట్లాడుతుండ్రు. మరొక వైపు వర్గీకరణ సమర్థించే ప్రతి ఒక్కరిని బ్రాహ్మణులు సపోర్ట్ చేస్తే బ్రాహ్మణులను అంటారు, రెడ్లను సపోర్ట్ చేస్తే రెడ్లు అంటారు, వైశ్యులు సపోర్ట్ చేస్తే వైశ్యులు అంటారు, బీసీలు అంటే బీసీలు అంటారు, అందరూ అంటారు. విమలక్క పాటలు పాడితే I mean booth పదాలతో సోషల్ మీడియాలో పెట్టేశారు. విఠల్ నున్ను పృథ్వీరాజును అట్లా పెట్టేశారు. ఇప్పుడు నరసన్న మన నల్గొండ గద్దర్ ఆయనను అది చేశారు, అరుగోపాల్ను తిడుతుండ్రు, ప్రొఫెసర్ నాగేశ్వరని తిడుతుండ్రు, తర్వాత మన అతను జయప్రకాష్ నారాయణను ఆయనను విపరీతంగా తిట్టారు.
మధ్యప్రదేశ్లో అందరు జయప్రకాష్.
అంటే వర్గీకరణ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరిని ఇష్టానుసారంగా తిడుతుండ్రు. ఎంత స్వార్థం అది! అంటే వాళ్ళందరికీ ఇప్పుడు దూరమైనట్టే కదా.
అవును.
కాబట్టి భవిష్యత్తులో మాల సమాజం వర్గీకరణకు వ్యతిరేకంగా ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే వాళ్ళు ఒంటరి వాళ్ళు అవుతారు, రాబోయే రోజుల్లో చాలా నష్టపోతారు అనే విషయం వాళ్ళు మర్చిపోవద్దు.
స్థానిక సంస్థలు జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి ఇప్పుడు, ఎస్పెషల్లీ దాని ఆ విషయంలో కొంచెం గందరగోళం నెలకొంది. మీరేం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఓకే,
స్థానిక సంస్థల రిజర్వేషన్లు అవ్వచ్చు, లేకపోతే జాబ్ నోటిఫికేషన్స్ అవ్వచ్చు.
ఇప్పుడు స్థానిక సంస్థల రిజర్వేషన్ కాడికి వచ్చేటము కులగణన పూర్తి అయిన తర్వాతనే మేము స్థానిక సంస్థలు జరుపుతామని చెప్పి ముఖ్యమంత్రి పదే పదే మాట్లాడాడు. బహుశా కులగణన పూర్తి చేసి ఎన్నికలు వస్తాడేమో అని అనుకుంటున్నాం. ఇంకా తేదీ డిక్లేర్ కాలేదు కాబట్టి.
ఓకే.
సేమ్ టైం నోటిఫికేషన్ అనేటప్పటికీ ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే, కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రకటించింది. దానికి కట్టుబడి ఉంటుందని ఆశిస్తున్నాం. త్వరగా వర్గీకరణ చేసిన కమిషన్ రిపోర్ట్ను రప్పించుకోవాలి, త్వరగా వర్గీకరణ చేయాలి. వర్గీకరణ చేయమని కోరడం కోసమే 1,00,000 డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, 1000 గొంతుల ఉద్యమకారుల ఆకాంక్షలు అనే పేరుతో ఓ మాత్రమైన సాంస్కృతిక కార్యక్రమం ఇది. 30 ఏళ్ళ ఉద్యమంలో మొదటి సాంస్కృతిక కార్యక్రమం.
ఓకే.
బహుశా ప్రపంచంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఉద్యమాల ద్వారా ఉద్యమ రూపాలు దాల్చలేదు. ఇక్కడ ఉద్యమ రూపం సాంస్కృతిక కార్యక్రమం ద్వారా జరగబోతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.